Knee pain, back pain, shoulder pain, ఎటువంటి మొండి నొప్పులనైనా తగ్గించే clinic Indo British Advanced Pain Clinic.
ఈరోజు చాలా మంచి రోజు. Honourable Chief Justice of Andhra Pradesh and honourable senior judge ఈరోజు హైకోర్టులో ఏప్రిల్లో ఎలక్షన్ ఏంటి, మేలో కౌంటింగ్ ఏంటి, 40 రోజుల్లో ఎవరు ఈవీఎంలు కాపాడతారు? నేను రిపోర్ట్లన్నీ ఇచ్చాను. అన్ని పార్టీలు దీన్ని అపోజ్ చేస్తున్నాయి. ఎలక్షన్ అవగానే కౌంటింగ్ అవ్వాలి. మీరు ఏప్రిల్లో ఎలక్షన్ పెడితే కౌంటింగ్ ఏప్రిల్లోనే చేయండి, 2-3 డేస్లో మన తెలంగాణలో చేసినట్టు. అది honourable high court, I'm very grateful to the Chief Justice of honourable High Court and honourable judges. రేపు ఈ మ్యాటర్కి పోస్ట్ చేశారు. అవినీతి జరగకుండా, ఈవీఎంలు రిప్లేస్ అవ్వకుండా ఉండాలి అంటే మేలో ఎలక్షన్ జరగాలి. జనవరి 9ని నేను చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి నోవోటెల్ హోటల్లో మీరందరూ రిపోర్ట్ చేశారు. అంతకంటే 1000 రెట్లు ముఖ్యం, ఇప్పుడు 1,00,000 రెట్లు ముఖ్యం. ఎందుకు చెప్పమంటారా? ముగ్గురు ఎలక్షన్ కమిషనర్స్లో ఉండవాయ్, ముగ్గురు ఎలక్షన్ కమిషనర్లో ఇద్దరు రాజీనామా చేశారు. Against the Supreme Court order ఒక ఎలక్షన్ ఆఫీసర్తో వాయుముడు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను, 20 పాయింట్లు ప్రొడ్యూస్ చేశాను. ఎలక్షన్ ఏప్రిల్ అయి మేలో కౌంటింగ్ అయితే ఈవీఎంలు ఇప్పటికే 2010లో డిప్యూటీ కలెక్టర్ కంప్లైంట్ చేశారు, 4000 ఈవీఎంలు దొరకలేదని. Chief election commissioner Rajiv Kumar గారికి జనవరి 9లో అంతకు ముందు పర్సనల్గా కలిసి అనేక సార్లు మేము రిక్వెస్ట్ చేశాం. వారు వినలేదు గనుక నోటిఫికేషన్ ఈ వారంలో వస్తుంది గనుక, నోటిఫికేషన్ రాకముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జ్యూరిడిక్షన్ ఉంది గనుక ఎలక్షన్ మేలోనే కండక్ట్ చేయండి, వెంటనే 2-3 రోజుల్లో కౌంట్ చేయండి. ప్రపంచంలో ప్రతి దేశంలో, డెమోక్రాటిక్ దేశంలో ఎలక్షన్ అయిన రోజునే ఓట్లు లెక్క పెడతారు. మన దేశంలోనే 30-40 రోజులు వెయిట్ చేయడం, ఆ దరిద్రం మనకొద్దు అని లీగల్గా సుప్రీంకోర్టు సైటేషన్స్ ఫైల్ చేశాను. అంతేకాకుండా నిన్న మంచి chief election commissioner, senior election commissioner నా మిత్రులు గోయల్ గారు రాజీనామా చేశారు, ఎలక్షన్ కరప్షన్ అవుతుంది అని. చూసుకోండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రేపు మీరు కోర్టుకు వస్తే వింటారు నా ఆర్గ్యుమెంట్స్.
సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ముగ్గురు కమిషనర్స్ ఉండాలి. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఒకరే ఉన్నారు. ఎలక్షన్ జరపకూడదు చట్ట ప్రకారం. రాత్రి మీద రాత్రి మీద ఎవరినో తెచ్చి పెట్టేసి వాళ్ళు వన్ మ్యాన్ షో వద్దు ఈ దేశంలో. ఇది democratic nation, secular nation. Fundamental rights are being violated. Article 14, 19, 21 are violated. Article 324 and 3, so many articles I am quoting. Election Commission has responsibility. Therefore, the Honorable High Court, I have approached Chief Justice of India ki already suo motu letter పంపించాను. కనుక నీతి జరగాలని ప్రార్థించండి. అందరికీ ఈ విషయం షేర్ చేయండి. అన్ని పార్టీలు కలిసి నాకు మద్దతు ఇవ్వండి. అందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ని కాపాడదాం. పాలన రావాలి, పాలన మారాలి. 7569441275కి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా నిలబడ్డానికి ఇంకా మేము చూసారా మీరు, బాబు మోహన్ గారు జాయిన్ అయ్యారు మార్చి 4లో. టీడీపీని కాదని, బీజేపీని కాదని, బీఆర్ఎస్ని కాదని, అది మన పార్టీ. 120 మంది ఐఏఎస్ ఐపీఎస్లు జాయిన్. మనది బహుజనుల పార్టీ. మనం కుటుంబ పార్టీకి వ్యతిరేకం, కుల పార్టీకి వ్యతిరేకం. Praja Shanti party రావాలి, మార్పు రావాలి. ఆ మార్పు మీరే తేవాలి. రేపు విజయం రావాలని ప్రార్థించండి. Thank you. Mudragada పద్మనాభను ప్రజాశాంతి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కాపుల మీద గౌరవం ఉంటే కాపు నాయకులందరూ ప్రజాశాంతి పార్టీలో ఎందుకు చేరుతున్నారు? ఈ రెండు పార్టీల్లో ఉన్న కాపులందరూ బయటికి రండి, అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చండి, పూలే ఆశయాలు నెరవేర్చండి. మనం BC, SC, ST, Christian, Muslim 90% ఉన్నాం, 86% కంటే పైన. ఏ రెండు కులాలే రెండు కుటుంబాలనే ఏలాలి. నేను మీ కొరకు వచ్చా, దేవుడు పంపగా. చిత్తశుద్ధి ఉన్న ప్రతి ఒక్కరూ 7569441275 కాల్ చేయండి, జాయిన్ అవ్వండి, మార్పు తీసుకొద్దాం. ప్రతి కుటుంబానికి ఉన్న 5 కోట్ల అప్పు తీర్చుతాను, అభివృద్ధి చేస్తాను, మీ కన్నీరు తుడుస్తాను. అందరికీ అన్ని విధాల ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతులకు. స్టీల్ ప్లాంట్ ఎవరు ఆపారు? ఫిబ్రవరి 28ని ఇదే హైకోర్టులో నేను ఆర్గ్యూ చేసి ఆపడం జరిగింది. కొనకుంట ఎవరు అమ్ముతున్నారు? మోదీ. ఎవరికి అమ్ముతున్నారు? ఆయన ఫ్రెండ్ అదానికి. ఎంతకు అమ్ముతున్నారు? 8 లక్షల కోట్లది 8,000 కోట్లకి. అంటే 100 రూపాయలది రూపాయికి అమ్ముతున్నారు. ఎవడైనా సత్తా ఉందా? ఇప్పుడున్న రాజకీయ నాయకులు బీజేపీ మోదీ తొత్తులా కారా? ఆలోచించండి. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.